పేరు Nanduri Karunakumari, Telangana Anganwadi teachers and helpers association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు అంగన్వాడీ సమస్యలు అనేకం ఉత్పన్నమవుతున్నవి. గత ప్రభుత్వం ఉన్న కాలంలో ఇరవై నాలుగు రోజులు సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఇరవై మూడు నుండి అక్టోబర్ నాలుగు వరకు వివిధ సమస్యలపై, వివిధ డిమాండ్లపై అంగన్వాడీ ఆయాలు, టీచర్లు జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి ఈ రెండు యూనియన్లు కలిసి పోరాటాలు చేయడం జరిగింది. ఆ పోరాటాలు, ఆ సమ్మె చేయడం, నిరవధిక సమ్మె చేయడం మూలంగా అక్టోబర్ నాలుగున గత ప్రభుత్వంలో ఉన్న ఆర్థిక మంత్రి, అదేవిధంగా స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి, అధికారులు యూనియన్ నాయకులతోని చర్చలు జరిపినారు. ఆ చర్చల సందర్భంగా అనేక హామీలు గత ప్రభుత్వం ఇచ్చిన ఇచ్చిన సందర్భంలో సమ్మె విరమించడం జరిగింది. వాటిల్లో ముఖ్యంగా గత ప్రభుత్వము ఏదైతే మేము సమ్మె చేసిన కాలంలో ఇరవై నాలుగు రోజుల సమ్మె వేతనాలు చెల్లిస్తామని, అంతేకాకుండా అనేక మంది ఇప్పుడు నలభై ఎనిమిది సంవత్సరాల నుండి అంగన్వాడీ టీచర్లు, ఆయాలు గౌరవ వేతనం తీసుకుంటూ ఐసిడిఎస్ పథకంలో పనిచేస్తున్నారు. ఇది కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం వాటా దీంట్లో ఉన్నది. కావున ఆ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వాటా దారులుగా ఉన్న అంగన్వాడీ టీచర్లకి ప్రస్తుతము పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు, హెల్పర్కి ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది. అంటే ఈ అంగన్వాడీ టీచర్లు, ఆయాలు దాదాపు యాభై సంవత్సరాలుగా తమ సేవలను వినియోగిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వాలు వీరికి ఎలాంటి భద్రత కల్పించకుండా, ఎలాంటి పెన్షన్ కానీ, గ్రాడ్యుటీ కానీ, అదేవిధంగా వీరికి ప్రమాద బీమా, ఏ విధంగా ప్రమాదవశాత్తు చనిపోయిన వారికి ఎలాంటి బీమా లేకుండా కేవలం ఇరవై వేల రూపాయలు చనిపోతే అంగన్వాడీ టీచర్కు, పదివేల రూపాయలు ఆయాకు ఇవ్వడానికి నిర్ణయించారు. అంతేకాకుండా రిటైర్మెంట్ అంగన్వాడీ టీచర్లకి మరణంలో మరణిస్తే లక్ష రూపాయలు, అదేవిధంగా టీచర్కి యాభై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఇటీవల వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము దీనికి సంబంధించి అక్ట మన ఏప్రిల్ మూడవ తేదీన, అదేవిధంగా ఏప్రిల్ పదహారు, ఏప్రిల్ ఇరవై ఆరు నిన్న కూడా ఒక మెమో జారీ చేసింది. ఈ మెమో జారీ చేసిన నేపథ్యంలో అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకి అరవై ఐదు సంవత్సరాలు నిండిన వారిని ఏప్రిల్ లాస్ట్ వరకు వాళ్ళ యొక్క వివరాలు ఇవ్వాలి, సేకరించి ఇవ్వాలని చెప్పేసి వారికి రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తామని చెప్పేసి తెలియజేశారు. దీనిని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే మేము అనేక సమస్యల మీదనే పోరాటం చేసినప్పుడు గత ప్రభుత్వం కొన్ని హామీలు ఇచ్చింది. ఈ రిటైర్మెంటు టీచర్కి రెండు లక్షల రూపాయలు, హెల్పర్కి లక్ష రూపాయలు ఇస్తామని చెప్పేసి, అదేవిధంగా ఆసరా పెన్షను వీరికి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఆర్ఐ ఫైవ్ పర్సెంట్, అదేవిధంగా పిఆర్సీ కూడా ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన ఇచ్చినట్లుగా అంగన్వాడీ టీచర్లకు ఆయాలకు ఇస్తామని చెప్పేసి హామీలు ఇచ్చిన నేపథ్యంలో మేము సమ్మె విరమించడం జరిగింది. అంతేకాకుండా అరవై సంవత్సరాలు ఉన్న అంగన్వాడీ టీచర్లు ఏదైతే ఇప్పుడు పని ఒత్తిడి వల్ల అనేక విధాలుగా అనేక శాఖల పనులు అంగన్వాడీ టీచర్లు చేస్తున్న నేపథ్యంలో వారు స్వచ్ఛందంగా అరవై సంవత్సరాలు దాటిన వారు ఏదైనా డిసీజ్ వల్ల కానీ, అంతేకాకుండా అనారోగ్యం వల్ల కానీ, ఇతర కారణాల వల్ల కారణం వల్ల కానీ వాళ్ళు రిజైన్ చేస్తే విఆర్ఎస్ తీసుకుంటే వారికి కూడా ఏదైతే రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తామని చెప్పారు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ విషయాల మీద ఈ హామీలన్నీ అమలు చేయాలని చెప్పేసి అనేక సార్లు మంత్రి గారికి, డైరెక్టర్ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పక్కన పెట్టేసి మరలా ఏదైతే ఐదు తొమ్మిది ఇరవై మూడున జీవో నెంబర్ టెన్ ప్రకారం అంగన్వాడీ టీచర్కి లక్ష రూపాయలు, యాభై వేల రూపాయలు హెల్పర్కి ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ఈ విధంగా ఆలోచన చేసి ఒక సర్క్యులర్ మేము జారీ చేసింది. దీన్ని మేము AITUC Telangana Anganwadi teachers and helpers అసోసియేషన్గా దీన్ని ఖండిస్తున్నాం. ప్రభుత్వం వెంటనే అంగన్వాడీ టీచర్లకి ఏదైతే అయ్యారు, అదేవిధంగా పిఆర్సీ ప్రకటన గత ప్రభుత్వం చేసిందో ఆ విధంగా వారికి వేతనాలు పెంచి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అంగన్వాడీ టీచర్లకు పద్దెనిమిది వేల రూపాయలు చేస్తామన్నారు. దానిని అమలు చేయాలని చెప్పేసి, అంతేకాకుండా అంగన్వాడీ సమస్యల మీద అంగన్వాడీ నాయకులు ఏదైతే యూనియన్ నాయకులతోని అంగన్వాడీ టీచర్లతోని కూడా అంగన్వాడీ డైరెక్టర్ కార్యాలయంలో ద్వైపాక్షిక చర్చలు జరపాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆ దిశగా ప్రభుత్వము చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ప్రస్తుతము పార్లమెంటు ఎన్నికలు ఉన్న నేపథ్యంలో మన డిమాండ్స్ మీద మాట్లాడాలి అంటే ఈ పదమూడు తర్వాత మేము పోరాటాలకి సిద్ధమవుతూ ఉన్నామని చెప్పేసి, ఎండలు తీవ్రంగా ఉన్న కారణంగా మే నెల మొత్తము అంగన్వాడీ టీచర్లకు సెలవులు ఇవ్వాలని చెప్పేసి దానిని అమలు పరచాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ.